హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్టార్ హీరో రామ్ చరణ్ నటిస్తున్న RC16 సినిమాలో మాజీ క్రికెటర్ కెప్టెన్ ఎంఎస్ ధోని కీలక పాత్ర. కానీ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఎవరైనా కొత్తగా వీక్షిస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్ స్టార్ హీరో రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న RC16 సినిమాలో మాజీ క్రికెట్ కెప్టెన్ ఎంఎస్ ధోని కీలక పాత్రలో కనిపించనున్నట్లు సమాచారం. రూరల్ బ్యాక్డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో చరణ్ స్పోర్ట్స్ మ్యాన్ పాత్ర పోషించనున్నారు. ఇందులో భాగంగా ధోనీని ఓ ప్రత్యేక పాత్ర కోసం సంప్రదించినట్లు టాలీవుడ్ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ వార్త నిజమైతే క్రికెట్ లెజెండ్ ధోని తొలిసారిగా టాలీవుడ్ సినిమాలో కనిపించనున్నారు. ఇప్పటికే ధోని తన నిర్మాణ సంస్థ ధోని ఎంటర్టైన్మెంట్ ద్వారా సినిమాల నిర్మాణంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. ఇప్పుడు RC16 అతని గెస్ట్ అపీరియన్స్ సినిమా హైప్ ను మరింత పెంచనుంది. దర్శకుడు బుచ్చిబాబు సానా ఈ సినిమా గురించి ఎప్పటికప్పుడు ఆసక్తికరమైన అప్డేట్స్ ఇస్తుండడంతో ధోని పాత్రపై క్లారిటీ రావాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ ను తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.